రైతులకి ఎరువులును విత్తనాలు కూడా గవర్నమెంట్ సప్లై చేయొచ్చు కదా, మంచి బయట కల్తీ డైరెక్ట్గా మనమే చేస్తాం,
చేస్తున్నాం ఇప్పుడు ఆర్బీకే ద్వారా చేస్తున్నాం కదండి. డైరెక్ట్గా వాళ్ళకి ఎంత ఎరువులు కావాల్సి వచ్చినా, ఏ విత్తనాలు కావాల్సి వచ్చినా అన్నీ కూడా మన ఆర్బీకే ద్వారా ఇస్తున్నాం మనం.
మొత్తం బయట కొంటనక్కర్లేదు, మంచి మంచి క్వాలిటీ వస్తుంది.
మొత్తం బయట కొనవసరం లేదు, మొత్తం ఇస్తున్నాం అండి, ఏం కావాలి. అలాగే మట్టి టెస్టింగ్ అండి. ఇంతకుముందు ల్యాబ్కి వెళ్ళాలంటే ఓ జిల్లాలో ఒకటే ఉండేదండి, కానీ ఇవాళ నియోజకవర్గానికి ఒకటి పెట్టాడండి. మట్టి నియోజకవర్గానికి ఒక ల్యాబ్ పెట్టేశారండి.
అబ్బో,
అయితే ఇప్పుడు ఆయన ఏమంటాడు, ఆర్బీకేలో ఒక ల్యాబ్ పెట్టేయండి అంటాడు. చాలా ఖర్చు కూడుకుందండి అదండి అన్నారు. అయినా సరే పెట్టేసేయండి అంటాడు. రైతు ఇంకా ఆ ఊర్లో ఆ రెండు ల్యాబ్లు ఉంటాయండి, రెండు సచివాలయాలు ఉంటాయి, రెండు ఆర్బీకేలు ఉంటాయండి, రెండు ల్యాబ్లు ఉంటాయండి పెద్ద ఊరైతే. అట్లాగా రైతుకి అన్ని విధాల దగ్గరికి చేర్చేస్తున్నాడు.
మీరు ఇవన్నీ బాగా చెప్తున్నారు, మీరు చెప్తాను. మరి మా రాక్షసుడు ఎట్ట అయ్యాడండి? ఆయన అందరికీ రాక్షసుడు అంటారు.
అవునండి, వాళ్ళకి రాక్షసు, మీకు ఎందరికి రాక్షసు. నేను ఇప్పుడు ఇవాళ జగన్ గారికి పాలాభిషేకం ప్రతి ఒక్కళ్ళు చేసుకుంటున్నారు, జగనే మాకు కావాలంటున్నారు, జగనే మాకు రావాలంటున్నారు. కానీ వాళ్ళకి వాళ్ళ వరకే, ఏ చంద్రబాబు నాయుడు, ఏ లోకేష్ ఉన్నాడు, ఏ తెలుగుదేశం నాయకులు ఉన్నారు, ఏ జనసేన నాయకులు, వాళ్ళకే రాక్షసుడు ఈయన.
అట్లా కాదుగా. ఇప్పుడు ఎట్లా ఉందంటే, ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళకేమో జనసేన లేకపోతే మేము గెలవము అని వాళ్ళ భయాలు భయం ఉన్నాయి. మీకు వాళ్ళు కలిస్తే మీకు ఓట్లు రా సీట్లు రావని మీకు భయం ఉంది.
మాకేం భయం లేదండి,
మీరు లేకపోతే ఎందుకు రోజు జనసేన గురించి మాట్లాడితే అవసరం లేదు కదా.
మేము మేమేం మాట్లాడమండి.
వాళ్ళకి ఏం లేదు, ఎందుకు మాట్లాడతలేదు?
వాళ్ళు నాలుగు సార్లు మాట్లాడితే ఒకసారి కూడా మాట్లాడకపోతే మేము ఎందుకంటే మా నాయకులు ఉన్నారు కదండి, కొంతమంది
ఎందుకని మనకు అనవసరం కదా. అందులో మంత్రులు మాట్లాడతారు, మామూలు వాళ్ళు కూడా, మామూలు నా బొట్టుడు మాట్లాడితే పర్లేదు, మంత్రులు మాట్లాడతారు, ఎమ్మెల్యేలు మాట్లాడతారు, అనవసరం కదా.
మాట్లాడతారు కదా, సీనియర్స్ ఉంటారు కదండి.
నిమిషానికి ఒకసారి మాట్లాడుతూ ఉంటే నలుగురు నలుగురు మంత్రులు వస్తారు. ఎవరిని పొరపాటున జగన్ పవన్ కళ్యాణ్ ఏదైనా ఒక మాట అంటే నలుగురు మంత్రులు టీవీలో తయారైపోతారు, వాడు దుర్మార్గుడు దుష్టుడు అని చెప్పి. అవసరం ఏంటని ఇప్పుడు నేను అనేది, అతనంటే మీకు భయం లేనప్పుడు అతని గురించి మాట్లాడతాం ఎందుకంట?
టోటల్గా అతని గురించి మాట్లాడినప్పుడు మొత్తం టోటల్గా వస్తే అది నిజం అనుకుంటారు, అది నిజం కాదంటానికి మాట్లాడటానికి మా ఇది ఇప్పుడు మీరు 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 అదే స్టేట్మెంట్ ఇస్తారండి.
ఒక స్టేట్మెంట్ ఇచ్చి పడేయచ్చు కదా. నలుగురు నలుగురు కలిసి వాడు దుష్టుడు దుర్మార్గుడు వాడు వీడు
అవునండి, ఏమో ఏమో అంటే ఆ నాయ వీళ్ళు వీళ్ళు మాట్లాడరు ఏంటండి, ఎంతమంది మాట్లాడుతూ ఉంటారండి వీళ్ళు?
అట్లా అంటారు సార్.
అవును, వాళ్ళు అందుకే వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉంటారు. అది
పక్కన గడ్డి తిన్నాడని మనం గడ్డి తినక్కర్లేదు కదా.
అంటే మన మనం ఏంటంటే కౌంటర్ ఇస్తారు, వాళ్ళు చెప్పేది అబద్ధాలని చెప్పి మీరే అంటున్నారు కదా, మాకు లేవు కదండి, మాకు ఐదారు ఛానళ్ళు ఉన్నాయి.
మంచి చెప్పండి, మీరు ఇన్ని మంచులు చేస్తున్నారు కదా, అవి చెప్పొచ్చు కదా అంటా నేను.
డెఫ్ డెఫినెట్గా మేము ఇప్పుడు మేము మేము చెప్పే కాడ ఇప్పుడు మామూలుగా మేము ఏదైతే చేస్తున్నామో బీసీ సాధికారిక యాత్ర ఏదైతే చేస్తున్నామో బస్ యాత్ర, ఆ బస్ యాత్రలో అన్నీ చెప్తున్నాం అందరికి.
మనకు అవసరం లేదు కదా.
ఇప్పుడు ఇంకో ఇంకో
మూడు నెలల నుంచి కొంచెం మొదలెట్టారు, మేము ఇది చేసాం ఇది చేసాం అని. అప్పుడు దాకా మీరు ఏం చేస్తలేదు, మమ్మల్ని హింస పెడుతున్నారు అనేది ఒకటే తెలుసు నాకు.
లే
ఇప్పుడు నుంచి ఏదో కొంచెం పని చేస్తున్నారేమో నిజమనేమో అనుకుంటున్నాం.
చెప్పిన మా సాక్షి తప్పించి ఇంకో వేరే ఛానల్ ఎందుకు చూపిస్తాండి ఎక్కువ?
మీ సాక్షి మొత్తం మేము నమ్మే పరిస్థితి పోయింది సాక్షిని. అంటే మేము అవతల ఆ పేపర్లో కూడా నమ్మట్లేదు, అది వేరే సంగతి అనుకోండి. ఇప్పుడు నాలాంటి వాడికి న్యూట్రల్ పేపర్ లేదండి, న్యూట్రల్ పేపర్ కానీ న్యూట్రల్ ఛానల్ కానీ లేదు. ఎట్లా తెలుసుకోవాలంటే అసలు ఏం తెలియదు మాకు.
ఎవరిని నమ్మాలో తెలియదు. ఇప్పుడు ఈయన్ని చదవాలి, ఈయన్ని చదవాలి, ఈ రెండు చదివి మేము బేరీ చేసుకుని మా ఇష్టం వచ్చింది మేము ఆలోచనకు రావాలి.
కరెక్ట్, అలా అయిపోయిందండి. ఎందుకంటే ఒక జర్నలిజం అంటే, ఒక పేపర్ అంటే ఒక క్రెడిబిలిటీ అన్నీ ఉండేయండి. ఇప్పుడు ఏదో పత్రికకి ఏదో పార్టీకి జారబడిపోతున్నాయి. జారబడిపోయి వాళ్ళు దానికి దాన్ని రప్పించుకోవాలి. మళ్ళీ మనం మనం మన మనుగడ సాగాలంటే ఆ ఈ పార్టీ రావాలి, దానికోసం అబద్ధాలు వల్లించటం ఇట్లా అయిపోయిందండి. అది మీరేమన్నా మా సాక్షిలో ఉన్నది ఉన్నట్టు రాసినా సరే అది అబద్ధాల కింద కనపడతాయి అక్కడ. అంచేత ఈ అంటే క్రెడిబిలిటీ పోయిందండి ఇప్పుడు. ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు పేదల గ్రౌండ్ లెవెల్లో ఇప్పుడు ఒకటి చూడండి సార్, ఈ క్యాబినెట్ చూసుకోండి, S C S T B C minority seventy percent మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీస్కి ఇచ్చేయండి. అలాగే ఒక రాజ్యసభను తీసుకోండి, చంద్రబాబు నాయుడు మూడు పర్యాయాలు ముఖ్యమంత్రి చేశాడు. ఒక్క బీసీని రాజ్య రాజ్యసభ పంపించాడండి. అన్ని పెద్దవాళ్ళకే ఆయన నమ్ముకునేవాడండి, వందల కోట్లకి. ఇది మా జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ బీరా మస్తాన్ యాదవ్ ఆయన రాజ్యసభ పంపించాడు. శెట్టిబలిజ పిల్లి సుభాష్ చంద్రబోస్ ఆయన రాజ్యసభ పంపించాడు. ఏదైతే మత్స్యకారుల నుంచి మోపిదేవి వెంకటరమణని రాజ్యసభ పంపించాడు. అలాగే ఆర్ కృష్ణయ్య రెండు రాష్ట్రాల్లో బీసీల కోసం పోరాటం చేస్తున్న వాళ్ళ నలుగురిని రాజ్యసభ పంపించాడు. ఇవాళ ఎమ్మెల్సీలు ఇచ్చాడండి. అట్టడుగునున్న వాళ్ళకి, కింద వాళ్ళకి ఆ క్యాస్ట్లు కూడా ఎవరికి తెలియవు, వాళ్ళని తీసుకొచ్చి ఇవాళ ఎమ్మెల్సీలు ఇచ్చాడండి. అది మామూలు మాటలు కాదు కదండి అసలు. అందుకే బీసీల బీసీలు అందరూ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మన బిడ్డలు చదివిస్తున్నాడు.
ఇవన్నీ కరెక్టే.
ఇవాళ నాడు నేడు స్కూల్స్ ఉన్నాయండి. నాడు నేడు స్కూల్స్ ద్వారా మార్చి డిజిటల్ క్లాస్ రూమ్ పెట్టి, డ్రెస్ ఇచ్చి, బ్యాగ్ ఇచ్చి, బూట్లు ఇచ్చి, మంచి గోరుముద్ద పెట్టి, రాగి జావ ఇచ్చి, ఇంగ్లీష్ మీడియం వద్దన్నారు వాళ్ళు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇంగ్లీష్ వద్దన్నారు, తిరిగి పంపించారండి వాళ్ళు. మేము పాస్ చేసి మాకు యాభై ఒక్క మంది మంత్రులు ఉన్నామని, ఎమ్మెల్యేలు ఉన్నామని మేము పాస్ చేసి పంపించాము ఎక్కడికి, కౌన్సిల్కి. అప్పుడు ఆయనకు మెజారిటీ ఉంది కౌన్సిల్లో, ఇది ఇంగ్లీష్ మీడియం వద్దని వెనక్కి పంపించాడు. అయినా సరే మేము తెలుగు ఇంగ్లీష్ కూడా కలిపి ఆయన అనుకున్నది ఒప్పుకోడండి, చేస్తాడు. చేశాడు కాబట్టి మొన్న అమెరికా పది మంది పిల్లలు, చెప్పులు కుట్టుకునే పిల్లలు, కార్పెంటర్ పిల్లలు, మరి కూలి పని చేసుకునే పిల్లలు అమెరికా పది మంది వెళ్ళారు. అనార్గళంగా ప్రపంచ దేశాల నుంచి వచ్చిన వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు, ఆంధ్ర రాష్ట్రంలో ఇంత అనార్గళంగా ఇంగ్లీష్ మాట్లాడుతున్న గవర్నమెంట్ స్కూల్ పిల్లలా అని. అట్లా ఒక మార్పు తీసుకొచ్చాడు. నేను మా లాస్ట్ టైం ఒక ఆరు సంవ ఐదు నాలుగు సంవత్సరాల క్రితం అమెరికా వెళ్ళాను. అక్కడ చికాగోలో మీటింగ్ మన తెలుగు వాళ్ళు అయింది. ఆ మీటింగ్ చూసుకుని డయాస్ దిగిపోతుంటే ఒక అబ్బాయి వచ్చి, మాది హనుమాన్ జంక్షన్ అండి, నా తండ్రి రిక్షా తొక్కునేవాడు, నన్ను పదో తరగతి మించి చదివించలేను బాబు, నాకు స్తోమత సరిపోదు అని అన్నాడు. సరే అని నేను ఒక ఆటో కొనుక్కుని సెటిల్ అయిపోదాం అనుకున్నాను. ఈ లోపల రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఫీజు రీయింబర్స్మెంట్ ప్రకటించారు. దాంట్లో నేను intermediate first year, second year ఇంజనీరింగ్లో ఫ్రీ సీట్ వచ్చింది. ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి ఈ క్యాంపస్ సెలక్షన్లో చికాగోలో నా సంవత్సరానికి ఆ రోజుల్లో ఇరవై నాలుగు లక్షలు ఇస్తున్నాను సంవత్సరానికి ప్యాకేజ్.
వాళ్ళ తండ్రిని రిక్షా మానిపించి ఇల్లు కట్టించి మారుతి గారు కొనిచ్చి తమ్ముని చెల్లిని చదివించుకుంటున్నాను. నన్ను పుట్టించిన దేవుడు ఎలా ఉంటాడో తెలియదు, ఈ స్థితి కల్పించిన దేవుడు రాజశేఖర రెడ్డి గారు. ఆనందంతో చెప్తున్నాను నేను. అంతకన్నా నాలుగు అడుగులు ముందుకేసి ఇవాళ నాడు నేడు స్కూల్స్ని మార్చి అట్టడుగున్న పిల్లల్ని కూడా మన ఏ పనుల్లోనూ పెట్టకుండా వాళ్ళకి పదిహేను వేల రూపాయలు అమ్మఒడి ఇచ్చి చదివించే కార్యక్రమం చేస్తే, చంద్రబాబు నాయుడు టైంలో పదిహేనో స్థానంలో ఉండేదండి విద్య, ఇవాళ మూడో స్థానానికి వచ్చాం మనం. ఎంత మార్పు తీసుకొచ్చాడండి. అలాగే అగ్రికల్చర్ మూడు పాయింట్ ఐదు పర్సెంట్లో ఉండే అగ్రికల్చర్ని పదకొండు పాయింట్ మూడు పర్సెంట్కి తీసుకొచ్చాయండి. ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్ గ్రోత్ అతను ఉన్నప్పుడు మూడు పాయింట్ ఏడు ఉండేదండి, ఇప్పుడు పదకొండు పాయింట్ పదికి వచ్చిందండి.
ఇది మీరు నెంబర్లు చెప్తున్నారు
ఇది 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 నేను చెప్పేది కాదు, నీతి ఆయోగ్. నేను చెప్పేది నోట్ చేసుకోండి, మీకు రికార్డ్ అవుతుంది. ఈ రికార్డ్ అయింది నీతి ఆయోగాలతో మాట్లాడి కేంద్రం చెప్తున్నాయండి. అలాగే వీళ్ళు ఏమన్నారు, ఆంధ్ర రాష్ట్రాన్ని శ్రీలంక చేసేసాడు, ఈ రాష్ట్రం అప్పులమయమైపోయింది. మొన్ననే పార్లమెంట్లో ఏదైతే ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ ఈ ఆంధ్ర రాష్ట్రం అప్పులకు లోబడే ఇది నిబంధన నిబంధన లోబడే లోన్ తీసుకున్నారు, గత ప్రభుత్వం కన్నా తక్కువ తీసుకున్నారు.
నిబంధనలకు లోబడి ఉన్నాను.
ఎందుకంటే వెళ్ళి ఆర్డర్ చేస్తారు ఇంత
బయట అంటే మీరు కార్పొరేషన్ల మీద తీసుకున్నారంట కదా లోన్లు, ప్రతి కార్పొరేషన్ మీద ఇంత ఇంత అని చెప్పి అవి కలిపితే పది కోట్లు, పది లక్షల కోట్లు అవుతాయి.
దేని మీద తీసుకున్నా దేని
ఆరు లక్షల కోట్లు అందులో తీసుకున్నారు.
ఇట్లే తప్పు తప్పు అదన్నీ కాదు, కానీ ఏదైనా అతనికన్నా నిబంధనలకు లోబడి తక్కువే తీసుకున్నామండి మేము.